హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో peethala curry చేసుకుంటాను. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా దానికోసం ధనియాలు వేపుకుంటాను, జీలకర్ర, మెంతులు, రెండు మొగ్గలు, ఇవన్నీ దోరగా వేపుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఈ విధంగా వేగిన తర్వాత పక్కన పెట్టుకున్నాం, చల్లారి పెట్టుకోవాలి. ఈ కర్రీ చేసుకోవటానికి ఒక పెద్ద బాణలు పెట్టుకోవాలి. అది బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది కూడా ఆయిల్ వేసుకోవాలి. ఈ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ఈ త్వరగా వేగేదానికి కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతాయి. తగినంత ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేపుకోవాలి. అంత గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఒక పెద్ద టమాటా కాయ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను, అవి కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇవి కూడా ఉడికించుకోవాలి. దీనికోసం అర కేజీ పీతలు తీసుకున్నాం. ఎండ్రకాయలు, ఇవి పీతలు అంటారు, ఎండ్రకాయలు అంటారు. ఈ శుద్ధంగా పై తొక్కు అంతా తీసేసి ఒలిసి కడుక్కుని ఉప్పేసి ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు అవి వేగాయి కదా, వేగిన తర్వాత ఇవి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఒక పెద్ద స్పూను కారం. కారం బాగా ఘాటుగా ఉంది, అందుకే కొద్దిగా వేసినాను. ఇవి బాగా కలుపుకున్నాం కదా, మంట ఐలో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకున్నాం. ముందుగానే వేపి పెట్టుకున్నాం కదా, ధనియాలు, మెంతులు, రెండు మొగ్గలు, తెల్లగడ్డలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల మనం ఉడికిందో లేదో చూద్దాం. ఉడికింది ఈ విధంగా కలుపుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని కలుపుకోవాలి. ఆ రసం అంతా తీసుకోవాలి. పులుసు పోసుకున్నాం కదా, తగినన్ని వాటర్ పోసుకొని ఉడికించుకున్నాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తంగా పొడిలాగా చేసుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడే వేసుకోవాలి. ఇది ఇది కూడా దాంట్లోనే ఉడికేస్తే బాగుంటది. ఒకసారి అంతా కలుపుకున్నాం.
ఈ మసాలాతో పాటు ఉడికితే బాగా టేస్టీగా ఉంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకున్నాం.
A few moments later.
ఉడికిందో లేదో మూత తీసి చూద్దాం. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసి పీల్చుకోండి. చాలకపోతే కొద్దిగా వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకొని మూత తీసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎండకాయల కర్రీ రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ నొక్కారే. Thank for watching.